Hi hello welcome to E nine six Entertainment. నేను మీ సౌమ్య. ప్రస్తుతం మన ముందు అడ్వకేట్ ఉన్నారు రాజేష్ కుమార్ గారు. ఒకసారి మాట్లాడతాం. ప్రస్తుతం బెగ్గర్ అని చెప్పేసి మనం యూట్యూబ్లో చాలా తమ్నేల్స్ చూస్తున్నాం. ఆ ప్రేమ్ సతీష్ గారు అని నిన్ననే ఇంటర్వ్యూ కూడా చేసాం. నా పేరు ప్రేమ్ కాదు అసలు అని చెప్పేసి కూడా తను మాట్లాడుతూ వచ్చాడు. దాంతో పాటుగా నేను బిచ్చగానని మీకు చెప్పానా అని చెప్పి కూడా కొన్ని మాటలైతే తను మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం తను దుర్గం చెరువు గురించి పోరాటం అయితే చేస్తున్నారు అని కూడా మనం విన్నాం. ప్రస్తుతం అడ్వకేట్ గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. సార్ కూడా నిన్న వెళ్ళి కలిసారంట. అసలు ఏం జరిగింది ఏంటి అనేది కూడా. నమస్తే సార్.
నమస్తే అండి.
సో ప్రస్తుతం దుర్గం చెరువు గురించి మాట్లాడుతూ వస్తున్నారు ఎవరైతే ప్రేమ్ కుమార్ గారు ఉన్నారో వారు. అసలు ఏమంటారు సార్ ఆ ఇష్యూ గురించి?
ఇప్పుడు యాక్చువల్గా ప్రేమ్ గారు అలియాస్ ద్విజ, ఆయన అసలు పేరు మాకు సంతకం పెట్టింది ద్విజ అని పెట్టారండి.
అవును, ద్విజ.
సో దుర్గం చెరువు total one eighty three acres ఉంది యాక్చువల్గా. సో ఆ one eighty three acres starting establish అయినప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ గవర్నమెంట్ కానీ one eighty three acres Durgam Cheruvu కేటాయించినప్పుడు ఈ one eighty three acres present లేదు. ఇదంతా ఎక్కడికి వెళ్ళింది, ఎవరు ఆక్యుపై చేస్తారు? Whether occupied by the public authority that is called government or private authorities.
Okay.
వాళ్ళు దాని మీద ఆయన తెలుసుకోవాలని concern respect to Hyderabad district collector, irrigation department chief engineer, executive engineer in chief గారికి and plus chief secretary government లెవెల్లో వాళ్ళకి కూడా పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళకి ఒక right to information act two thousand five కింద ఒక దరఖాస్తు అనేది పెట్టుకున్నారు. సో దాని మీద మనం ఒక థర్టీ డేస్ వరకు we have to wait and see. దాని తర్వాత దరఖాస్తు వచ్చాక అక్కడి నుంచి రిప్లై వచ్చాక దుర్గం చెరువు ఎందుకు ఆక్యుపై అంటే ప్రజెంట్ అప్పుడు వన్ ఎయిటీ త్రీ ఎకర్స్ ఉందా, ఇప్పుడు ఎంత ఉంది, ఒకవేళ ఇప్పుడు తక్కువ ఉంటే ఆ ఎక్సెస్ అంటే సప్రెస్ ల్యాండ్ని ఎవరు ఆక్యుపై చేస్తారో వాళ్ళ డీటెయిల్స్ కావాలంటే అడిగారండి. ఇది మన దగ్గర ఆర్టీఐ అయిన సంతకం పెట్టిన కాపీ కూడా ఉంది ద్విజ అని. యాక్చువల్గా బ్యాక్ సైడ్ కూడా ఫోర్ ఫైవ్ క్వశ్చన్స్ అయితే అడిగారండి. ఓకే, దాని మీద మనకు టెన్ రూపీస్ స్టాంప్ ఎప్పుడైతే ఆర్టీఐ ప్రకారం మనకు పది రూపాయల స్టాంప్ పెట్టాల్సి వస్తుంది, especially apart from the below poverty line S C S Ts. ఈయన టెన్ రూపీస్ స్టాంప్ అయితే మనం పెట్టారు. ఈయన ద్విజాన్ని సంతకం చేసిండ్రు.
అవును.
ఏమేమి క్వశ్చన్స్ అడిగారంటే how much land to an extent of the land allotted to the Durgam Cheruvu Madhapur and for what purpose the Durgam Cheruvu was constructed and formed initially. The second question is what is the present land in survey number surveys as on nineteen two two thousand twenty-four is available for the purpose of Durgam Cheruvu. Third question, what extent of the land Durgam Cheruvu was allotted to the private authorities and the reasons for the allotted. Fourth question, similarly kindly provide the information of Hussain Sagar, Himayat Sagar and other lakes in formation of the respective lakes and water bodies and what are the present status of those water bodies. అంటే దీని ప్రకారం ఏంటంటే not only Durgam Cheruvu, other lakes like Hussain Sagar కానీ హిమాయత్ సాగర్, గండిపేట చెరువు అన్నీ కూడా all you know water bodies గురించి ఈయన పోరాటం చేస్తున్నానని ఒక మనకు ఆయన యొక్క మా చేతుల్లో అయితే తెలుస్తుంది.
ఓకే. సో ప్రస్తుతం చాలామంది తనకి మెంటాలిటీ సరిగా లేదు ఇలా మాట్లాడుతూ వస్తున్నారు కదా సార్. మీరు తనని చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
అంటే మాకు తెలిసిన అంటే మేము నా పర్సనల్ యొక్క నా పర్సనల్ అబ్జర్వేషన్స్ చెప్తున్నానండి. హీజ్ అంటే ఏంటి ఈయనకు అంటే ఒక నాలెడ్జ్ చాలా అయితే ఉంది.
హ్మ్.
Okay, either political or executive history, past history and etcetera. ఈయన నాలెడ్జ్ ప్రకారమే ఆయన ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఒక నాలెడ్జ్ ప్రకారం ముందుకు వెళ్తున్నాడు. నేను నా యొక్క observation, personal observation.
Okay. So ప్రస్తుతం నిజంగానే దుర్గం చెరువు ఒకవేళ ఆక్యుపై అయ్యి ఉంటే ఫర్దర్గా యాక్షన్ ఎలాంటిది తీసుకోవాల్సి ఉంటుంది సార్?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు ఒక చెరువును కబ్జా చేసినట్టయితే మనం చూసినాం రామంతపూర్ చెరువులో ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ అని హైకోర్టు చాలా సీరియస్ అయింది.
హ్మ్.
మన కమిషనర్ గారు రొనాల్డ్ రాస్ని కూడా రొనాల్డ్ రాస్ గారిని కూడా హైకోర్టుకి అయితే పిలిపించి ఒక అఫిడవిట్ తీసుకున్న you know సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలాగ ఒకవేళ దుర్గం చెరువు నిజంగా కబ్జా అయితే మనం ఎవరైనా కన్సర్న్ అగ్రీవ్డ్ పార్టీస్, మనం ఎవరైనా ప్రజలు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ప్రజా ప్రయోజన వాద్యం కింద మనం హైకోర్టులో దాన్ని ఇల్లీగల్ ఆక్యుపై చేశారు అంటే high court you know after consideration the merits of the case high court definitely will do the proper justice to the you know especially those water bodies, the flora and fauna.
Okay. ఒకవేళ ఆక్యుపై చేసినా చేయకపోయినా దీనివల్ల తనకేం లాభం సార్ అసలు?
ఇప్పుడు అంటే ఆయన ఒక మాట అంటే దాంట్లో మనకు చూసినాము యాక్చువల్గా ఇక్కడ దీంట్లో మనకు ఏమని పెట్టారంటే దుర్గం చెరువు ముద్దు బిడ్డ అనే ఒక వర్డ్ అయితే మనకు మెన్షన్ చే చేసి పెట్టారు.
ఓకే.
చూడాలి మరి, అంటే ఒకవేళ అది ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్ కాబట్టి మనము ఆయన వాక్ స్వాతంత్ర హక్కులో మనం జోక్యం చేసుకోలేము as an advocate.
హ్మ్. okay. Okay. So ప్రస్తుతం దీనిపైన గవర్నమెంట్ రియాక్ట్ అవ్వకుండా తనే రియాక్ట్ అవుతున్నాడు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అసలు ఆక్యుపై అయ్యిందా తెలీదు, అవ్వలేదా కూడా తెలీదు.
Yes yes yes
కానీ తను ఇలా తీసుకొని చేస్తే దానివల్ల ఫ్యూచర్ ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందంటారా?
ఫ్యూచర్ ఒకవేళ పాజిటివ్గా నిజంగా ఆక్యుపైంది అయిందని ఆర్టీఐలో మనకు రిప్లై వస్తే నిజంగా ఆయనతో పాటు చాలా మందికి కూడా మనకు పాజిటివ్ జరుగుతుంది అని మా యొక్క expectation.
హ్మ్. హ్మ్. Okay. If in case లేదు అంటే తనకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా సార్ మరి?
ఏముండదు, ఆయన ఓన్లీ మనం Complaint పెట్టలేదు కాబట్టి ఆర్టీఐ అడిగాడు, ఆర్టీఐలో ఆక్యుపైందంటే ఆక్యుపైందని చెప్తారు, కాలేదంటే కాలేదని చెప్తారు.
False allegation. హ్మ్. హ్మ్.
అతనికి ఏం ఎఫెక్ట్ ఉండదు as per this R T I.
Effect. Okay. Okay sir. Thank you sir.
Thank you అండి.